పేదరికం అతడిని ఊరొదిలి పొమ్మంది. కుటుంబానికి ఆసరాగా ఉందామని అతడు కూడా తలొంచి దేశం కాని దేశం వెళ్ళాడు. అయితే అలా వెళ్ళిన వాడు పదమూడేళ్లు గడుస్తున్నా సొంతూరులోని అయిన వారికి ఒక్కసారి కూడా మళ్ళీ కనిపించలేదు. కనీసం ఫోన్ కూడా లేదు. నకిలీ ఏజెంట్ల వల్లో పడి మోసపోయి పదమూడేళ్లు అక్కడే రోడ్లపై బిచ్చమెత్తుకుంటూ జీవించాడు. ఇటీవల ఓ వ్యక్తి సాయంతో తిరిగి సొంత గూటికి చేరాడు. మెదక్ జిల్లా వెల్దుర్తి మండలం ఉప్పలింగాపూర్ గ్రామానికి చెందిన కోనేటి కృష్ణ ఉదాంతం ఇది. ఉప్పలింగపూర్ గ్రామానికి చెందిన కోనేటి కృష్ణ కూలి పనులు చేసుకుని కుటుంబాన్ని పోషించుకునేవాడు. కృష్ణకు భార్య లక్ష్మి, ఓ కుమార్తె, కుమారుడు ఉన్నారు. పదమూడేళ్ల క్రితం అప్పు చేసి ఓ నకిలీ ఏజెంటు ఉచ్చులో చిక్కుకొని దుబాయ్లోని పనిచేయడానికి వెళ్ళాడు. అయితే అక్కడ కొన్ని రోజులకే ఉద్యోగమిచ్చిన పరిశ్రమ నిర్వాహకుల అసలు రంగు తెలిసిందే. రోజుకో రకంగా ఇబ్బందులకు గురి చేశారు. దీంతో అక్కడి నుంచి పారిపోయాడు. అప్పటి నుంచి దుబాయ్ వీధుల్లోనే భిక్షాటన చేస్తూ కడుపు నింపుకున్నాడు. ఎవరినైనా సాయం కోరుదామంటే అక్కడి భాష ఈయనకి రాదు. దీంతో సొంతూరులోని కుటుంబ సభ్యులకు కూడా ఫోన్ ద్వారా సమాచారం ఇవ్వలేకపోయాడు. దేశం గాని దేశంలో ఉద్యోగం కోసం వెళ్లిన భర్త ఏమయ్యాడో తెలియని లక్ష్మి కూలి పనులు చేసుకుంటూనే ఇద్దరు పిల్లల్ని పెద్ద చేసింది. తాజాగా కుమార్తెకు పెళ్లి కూడా చేసింది. ఈ క్రమంలో నెల రోజుల క్రితం భర్త కృష్ణ ఆచూకీపై ఆమెకు సమాచారం అందడంతో సంతోషానికి అవధులు లేకుండా పోయింది. దుబాయ్లో ఉంటున్న మెదక్ జిల్లా శివంపేట మండలం గోమారానికి చెందిన హనుమంత్ రెడ్డి అనుకోకుండా ఓ రోజు స్నేహితులతో కలిసి హోటల్కు వెళ్ళాడు. అక్కడ ఓ వ్యక్తి భిక్షాటన చేస్తూ తెలుగులో మాట్లాడుతూ కనిపించాడు. దీంతో హనుమంత్ రెడ్డి అతన్ని పిలిచి ఆరా తీయగా అసలు విషయం తెలిసింది. దీంతో హనుమంత్ రెడ్డి వెంటనే ఉప్పులింగాపూర్కి చెందిన భారత రాష్ట్ర సమితి వెల్దుర్తి మండల అధ్యక్షుడు భూపాల్ రెడ్డికి సమాచారం అందించారు. సొంత డబ్బుతో కృష్ణను సొంతూరు పంపే ఏర్పాట్లు చేశాడు. ఈ క్రమంలో శుక్రవారం అంటే ఆగస్టు ఇరవై తొమ్మిదిన కృష్ణ ఉప్పలింగాపూర్ చేరుకున్నాడు. భార్య పిల్లలను కలుసుకొని కన్నీరు మున్నీరయ్యాడు. నకిలీ ఏజెంట్ల ఉచ్చులో పడి విదేశాల్లో ఉద్యోగాల కోసం తనలా ఎవరు మోసపోకూడదని యువతకు విజ్ఞప్తి చేశాడు.